ప్రస్తుతం సినీ రంగంలో అత్యంత ఎక్కువ బడ్జెట్తో సినిమాలను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడు స్టార్ హీరోస్ రెమ్యునరేషన్ గురించి చెప్పక్కర్లేదు. ఒక హీరో దాదాపు 100 కోట్లకు పైగానే పారితోషికం తీసుకుంటున్నారు. అలాగే హీరోయిన్స్ సైతం ఓ రేంజ్ లో రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారు. కానీ మీకు తెలుసా, ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్ ఎవరు? సినిమాలు ఎక్కువ చేయలేదు, అంతగా ఫాలోయింగ్ కూడా సంపాదించుకోలేదు. కానీ ఇప్పుడు భారతదేశంలోనే రిచెస్ట్ హీరోయిన్ గా సరికొత్త రికార్డ్ని సృష్టించింది. ఒకప్పుడు అడపాదడపా సినిమాలు చేసిన ఆ బ్యూటీ అప్పట్లో టాప్ హీరోయిన్ కూడా కాదు. అసలు పాన్ ఇండియా లెవెల్లో ఆమె గురించి తెలిసింది చాలా తక్కువ మందికి. అయినా స్టార్ హీరోయిన్లను బీట్ చేసి ఆస్తులు సంపాదించింది. తాజాగా గురువారం హురున్ ఇండియా రిచ్ లిస్ట్ విడుదల చేయగా అందులో ఆ బ్యూటీ 4600 కోట్ల సంపదతో టాప్ హీరోయిన్ గా నిలిచింది. ఇంతకీ ఆమె ఎవరా అనుకుంటున్నారా? తనే జూహీ చావ్లా. bollywood ఇండస్ట్రీలో అందం, అభినయంతో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న హీరోయిన్ ఒకప్పుడు హిందీలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఇప్పుడు ఆమె హురున్ ఇండియా నివేదిక ప్రకారం రిచెస్ట్ హీరోయిన్. సెలబ్రిటీల లిస్ట్లో షారుఖ్ ఖాన్ తో పాటు స్థానాన్ని సంపాదించిన ఏకైక నటి. ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల లాంటి భారత కుబేరులు ఉన్న ఈ జాబితాలో జూహీ చావ్లా కూడా ఉండటం విశేషం. 15 ఏళ్లుగా పెద్దగా సినిమాలు చేయని జూహీ ఏకంగా 4600 కోట్లకు యజమాని అంటే ఆశ్చర్యపోతున్నారు జనాలు. నిజానికి హురున్ ఇండియా రిచెస్ట్ లిస్ట్ లో కనీసం 1000 కోట్లకు పైగా సంపద కలిగి ఉన్న భారతీయులకు చోటు దక్కుతుంది. ఈసారి ఈ జాబితాలో కొత్తగా 220 మంది చేరగా మొత్తం 1539 మంది ఉన్నారు. bollywood బాద్షా 7300 కోట్ల సంపదతో ఇండియాలోనే అత్యధిక ధనవంతుడైన సెలబ్రిటీగా నిలిచాడు. ఆ తర్వాత 4600 కోట్ల సంపదతో జూహీ చావ్లా నిలిచింది. అప్పట్లో వీరి కాంబోలో మంచి సినిమాలు వచ్చాయి. 1990 ఇండస్ట్రీలో దూసుకుపోయిన హీరోయిన్లలో ఈమె ఒకరు. అమీర్ ఖాన్ నటించిన కయామత్ సే కయామత్ తక్ మూవీతో అరంగేట్రం చేసిన జూహీ చావ్లా 10 ఏళ్లకు పైగా ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. 2000 సంవత్సరం తర్వాత సినిమా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ఒకప్పుడు bollywood స్టార్ సల్మాన్ ఖాన్ ఈ హీరోయిన్ను అమితంగా ప్రేమించాడు. ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ అందుకు జూహీ చావ్లా తండ్రి అంగీకరించలేదని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు సల్మాన్. ప్రస్తుతం సినీ రంగంలో అత్యంత ఎక్కువ బడ్జెట్తో సినిమాలను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడు స్టార్ హీరోస్ రెమ్యునరేషన్ గురించి చెప్పక్కర్లేదు. ఒక హీరో దాదాపు 100 కోట్లకు పైగానే పారితోషికం తీసుకుంటున్నారు. అలాగే హీరోయిన్స్ సైతం ఓ రేంజ్ లో రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారు. కానీ మీకు తెలుసా, ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్ ఎవరు? సినిమాలు ఎక్కువ చేయలేదు, అంతగా ఫాలోయింగ్ కూడా సంపాదించుకోలేదు. కానీ ఇప్పుడు భారతదేశంలోనే రిచెస్ట్ హీరోయిన్ గా సరికొత్త రికార్డ్ని సృష్టించింది. ఒకప్పుడు అడపాదడపా సినిమాలు చేసిన ఆ బ్యూటీ అప్పట్లో టాప్ హీరోయిన్ కూడా కాదు. అసలు పాన్ ఇండియా లెవెల్లో ఆమె గురించి తెలిసింది చాలా తక్కువ మందికి. అయినా స్టార్ హీరోయిన్లను బీట్ చేసి ఆస్తులు సంపాదించింది. తాజాగా గురువారం హురున్ ఇండియా రిచ్ లిస్ట్ విడుదల చేయగా అందులో ఆ బ్యూటీ 4600 కోట్ల సంపదతో టాప్ హీరోయిన్ గా నిలిచింది. ఇంతకీ ఆమె ఎవరా అనుకుంటున్నారా? తనే జూహీ చావ్లా. bollywood ఇండస్ట్రీలో అందం, అభినయంతో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న హీరోయిన్ ఒకప్పుడు హిందీలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఇప్పుడు ఆమె హురున్ ఇండియా నివేదిక ప్రకారం రిచెస్ట్ హీరోయిన్. సెలబ్రిటీల లిస్ట్లో షారుఖ్ ఖాన్ తో పాటు స్థానాన్ని సంపాదించిన ఏకైక నటి. ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల లాంటి భారత కుబేరులు ఉన్న ఈ జాబితాలో జూహీ చావ్లా కూడా ఉండటం విశేషం. 15 ఏళ్లుగా పెద్దగా సినిమాలు చేయని జూహీ ఏకంగా 4,600 కోట్లకు యజమాని అంటే ఆశ్చర్యపోతున్నారు జనాలు. నిజానికి హురున్ ఇండియా రిచెస్ట్ లిస్ట్ లో కనీసం 1000 కోట్లకు పైగా సంపద కలిగి ఉన్న భారతీయులకు చోటు దక్కుతుంది. ఈసారి ఈ జాబితాలో కొత్తగా 220 మంది చేరగా మొత్తం 1539 మంది ఉన్నారు. bollywood బాద్షా 7,300 కోట్ల సంపదతో ఇండియాలోనే అత్యధిక ధనవంతుడైన సెలబ్రిటీగా నిలిచాడు. ఆ తర్వాత 4,600 కోట్ల సంపదతో జూహీ చావ్లా నిలిచింది. అప్పట్లో వీరి కాంబోలో మంచి సినిమాలు వచ్చాయి. 1990 ఇండస్ట్రీలో దూసుకుపోయిన హీరోయిన్లలో ఈమె ఒకరు. అమీర్ ఖాన్ నటించిన కయామత్ సే కయామత్ తక్ మూవీతో అరంగేట్రం చేసిన జూహీ చావ్లా 10 ఏళ్లకు పైగా ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. 2000 సంవత్సరం తర్వాత సినిమా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ఒకప్పుడు bollywood స్టార్ సల్మాన్ ఖాన్ ఈ హీరోయిన్ను అమితంగా ప్రేమించాడు. ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ అందుకు జూహీ చావ్లా తండ్రి అంగీకరించలేదని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు సల్మాన్. ప్రస్తుతం సినీ రంగంలో అత్యంత ఎక్కువ బడ్జెట్తో సినిమాలను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడు స్టార్ హీరోస్ రెమ్యునరేషన్ గురించి చెప్పక్కర్లేదు. ఒక హీరో దాదాపు 100 కోట్లకు పైగానే పారితోషికం తీసుకుంటున్నారు. అలాగే హీరోయిన్స్ సైతం ఓ రేంజ్ లో రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారు. కానీ మీకు తెలుసా ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్ ఎవరు? సినిమాలు ఎక్కువ చేయలేదు, అంతగా ఫాలోయింగ్ కూడా సంపాదించుకోలేదు. కానీ ఇప్పుడు భారతదేశంలోనే రిచెస్ట్ హీరోయిన్ గా సరికొత్త రికార్డ్ని సృష్టించింది. ఒకప్పుడు అడపాదడపా సినిమాలు చేసిన ఆ బ్యూటీ అప్పట్లో టాప్ హీరోయిన్ కూడా కాదు. అసలు పాన్ ఇండియా లెవెల్లో ఆమె గురించి తెలిసింది చాలా తక్కువ మందికి. అయినా స్టార్ హీరోయిన్లను బీట్ చేసి ఆస్తులు సంపాదించింది. తాజాగా గురువారం హురున్ ఇండియా రిచ్ లిస్ట్ విడుదల చేయగా అందులో ఆ బ్యూటీ 4,600 కోట్ల సంపదతో టాప్ హీరోయిన్ గా నిలిచింది. ఇంతకీ ఆమె ఎవరా అనుకుంటున్నారా? తనే జూహీ చావ్లా. bollywood ఇండస్ట్రీలో అందం, అభినయంతో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న హీరోయిన్ ఒకప్పుడు హిందీలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఇప్పుడు ఆమె హురున్ ఇండియా నివేదిక ప్రకారం రిచెస్ట్ హీరోయిన్. సెలబ్రిటీల లిస్ట్లో షారుఖ్ ఖాన్ తో పాటు స్థానాన్ని సంపాదించిన ఏకైక నటి. ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల లాంటి భారత కుబేరులు ఉన్న ఈ జాబితాలో జూహీ చావ్లా కూడా ఉండటం విశేషం. 15 ఏళ్లుగా పెద్దగా సినిమాలు చేయని జూహీ ఏకంగా 4,600 కోట్లకు యజమాని అంటే ఆశ్చర్యపోతున్నారు జనాలు. నిజానికి హురున్ ఇండియా రిచెస్ట్ లిస్ట్ లో కనీసం 1000 కోట్లకు పైగా సంపద కలిగి ఉన్న భారతీయులకు చోటు దక్కుతుంది. ఈసారి ఈ జాబితాలో కొత్తగా 220 మంది చేరగా మొత్తం 1539 మంది ఉన్నారు. bollywood బాద్షా 7,300 కోట్ల సంపదతో ఇండియాలోనే అత్యధిక ధనవంతుడైన సెలబ్రిటీగా నిలిచాడు. ఆ తర్వాత 4,600 కోట్ల సంపదతో జూహీ చావ్లా నిలిచింది. అప్పట్లో వీరి కాంబోలో మంచి సినిమాలు వచ్చాయి. 1990 ఇండస్ట్రీలో దూసుకుపోయిన హీరోయిన్లలో ఈమె ఒకరు. అమీర్ ఖాన్ నటించిన కయామత్ సే కయామత్ తక్ మూవీతో అరంగేట్రం చేసిన జూహీ చావ్లా 10 ఏళ్లకు పైగా ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. 2000 సంవత్సరం తర్వాత సినిమా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ఒకప్పుడు bollywood స్టార్ సల్మాన్ ఖాన్ ఈ హీరోయిన్ను అమితంగా ప్రేమించాడు. ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ అందుకు జూహీ చావ్లా తండ్రి అంగీకరించలేదని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు సల్మాన్. ప్రస్తుతం సినీ రంగంలో అత్యంత ఎక్కువ బడ్జెట్తో సినిమాలను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడు స్టార్ హీరోస్ రెమ్యునరేషన్ గురించి చెప్పక్కర్లేదు. ఒక హీరో దాదాపు 100 కోట్లకు పైగానే పారితోషికం తీసుకుంటున్నారు. అలాగే హీరోయిన్స్ సైతం ఓ రేంజ్ లో రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారు. కానీ మీకు తెలుసా ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్ ఎవరు? సినిమాలు ఎక్కువ చేయలేదు, అంతగా ఫాలోయింగ్ కూడా సంపాదించుకోలేదు. కానీ ఇప్పుడు భారతదేశంలోనే రిచెస్ట్ హీరోయిన్ గా సరికొత్త రికార్డ్ని సృష్టించింది. ఒకప్పుడు అడపాదడపా సినిమాలు చేసిన ఆ బ్యూటీ అప్పట్లో టాప్ హీరోయిన్ కూడా కాదు. అసలు పాన్ ఇండియా లెవెల్లో ఆమె గురించి తెలిసింది చాలా తక్కువ మందికి. అయినా స్టార్ హీరోయిన్లను బీట్ చేసి ఆస్తులు సంపాదించింది. తాజాగా గురువారం హురున్ ఇండియా రిచ్ లిస్ట్ విడుదల చేయగా అందులో ఆ బ్యూటీ 4,600 కోట్ల సంపదతో టాప్ హీరోయిన్ గా నిలిచింది. ఇంతకీ ఆమె ఎవరా అనుకుంటున్నారా? తనే జూహీ చావ్లా. bollywood ఇండస్ట్రీలో అందం, అభినయంతో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న హీరోయిన్ ఒకప్పుడు హిందీలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ ఇప్పుడు ఆమె హురున్ ఇండియా నివేదిక ప్రకారం రిచెస్ట్ హీరోయిన్. సెలబ్రిటీల లిస్ట్లో షారుఖ్ ఖాన్ తో పాటు స్థానాన్ని సంపాదించిన ఏకైక నటి. ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల లాంటి భారత కుబేరులు ఉన్న ఈ జాబితాలో జూహీ చావ్లా కూడా ఉండటం విశేషం. 15 ఏళ్లుగా పెద్దగా సినిమాలు చేయని జూహీ ఏకంగా 4,600 కోట్లకు యజమాని అంటే ఆశ్చర్యపోతున్నారు జనాలు. నిజానికి హురున్ ఇండియా రిచెస్ట్ లిస్ట్ లో కనీసం 1000 కోట్లకు పైగా సంపద కలిగి ఉన్న భారతీయులకు చోటు దక్కుతుంది. ఈసారి ఈ జాబితాలో కొత్తగా 220 మంది చేరగా మొత్తం 1539 మంది ఉన్నారు. bollywood బాద్షా 7,300 కోట్ల సంపదతో ఇండియాలోనే అత్యధిక ధనవంతుడైన సెలబ్రిటీగా నిలిచాడు. ఆ తర్వాత 4,600 కోట్ల సంపదతో జూహీ చావ్లా నిలిచింది. అప్పట్లో వీరి కాంబోలో మంచి సినిమాలు వచ్చాయి. 1990 ఇండస్ట్రీలో దూసుకుపోయిన హీరోయిన్లలో ఈమె ఒకరు. అమీర్ ఖాన్ నటించిన కయామత్ సే కయామత్ తక్ మూవీతో అరంగేట్రం చేసిన జూహీ చావ్లా 10 ఏళ్లకు పైగా ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. 2000 సంవత్సరం తర్వాత సినిమా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ఒకప్పుడు bollywood స్టార్ సల్మాన్ ఖాన్ ఈ హీరోయిన్ను అమితంగా ప్రేమించాడు. ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ అందుకు జూహీ చావ్లా తండ్రి అంగీకరించలేదని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు సల్మాన్.